అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈ నెల రోజులు మొత్తం అందరి ఇల్లులు దీపాలతో కలకలలాడుతుంటాయి కదండి. అలాగే ఈ కార్తీక మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించి బ్రాహ్మణుడికి దీపదానం ఇచ్చి, అలాగే మనకు వీలైనంత కొద్ది మందమైన భోజనాలు పెట్టడం, ముత్తైదువులకు పసుపు బొట్టు తాంబూలం ఇవ్వడం చాలా మంచిది. ఈ నెల రోజులు మొత్తం పూజలు, వ్రతాలు, నోములు, దీపదానాలు, బ్రాహ్మణుడికి స్వయం పాకాలు, వనభోజనాలు, ప్రత్యేకంగా శివుడికి ఎంతో ఇష్టమైన అభిషేకాలు, తీర్థయాత్రలు, నదీ స్నానాలు, ఉపవాసాలతో చెప్పుకుంటే చాలా ఉంటాయి. అలాగే ఈ రోజు సాయంకాలం మేము మా ఇంట్లో శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతం చేయించాము. మా అమ్మగారు దేవునికి అమ్మవారికి పసుపు బొట్టు ఇచ్చాక మొదటగా నాకే తాంబూలం ఇస్తుంది. ఎంతైనా మా ఇంటి మహాలక్ష్మిని నేనే కదండి. అలాగే పూజ అయితే బాగా జరిగింది. వచ్చిన వారికి మన సాంప్రదాయ పద్ధతిలో అందరికీ అరిటాకు భోజనం పెట్టాము. ఇంతకీ కార్తీక మాసంలో మీరు ఏమేమి చేశారో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.